దేవుని రాకడలో ఉండే సూచక్రియలు ఇప్పుడైతే మనకి ఆకాశ మధ్యంలో కనిపిస్తున్నాయి. పరిశుద్ధ దూతలతో, వేవేల మంది సంఘంతో యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశ మధ్యంలో వచ్చేటప్పుడు సూర్యకాంతంతో కనిపించే విధంగా ఆయన యొక్క వెలుగు లోకమంతా చూస్తుంది.
ఈ వెలుగే ఇంత విచిత్రంగా ఉంటాయి. ఆయన వచ్చేటప్పుడు వెలుగు అసలు తట్టుకోగలమా ఆ తేజస్సును? అందు రియాలిటీ.
నీతి సూర్యుడు. దేవుని రాకడలో మనం అందరం కూడా ఆయనతో పాటు ఎత్తబడే గుంపులో ఉండడానికి సిద్ధం కండి.
యవనులారా, యవనస్తులారా, తల్లిదండ్రులారా, భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరు మేల్కొనండి. ఈ ఈ వెనకాల మనం చూస్తున్న దృశ్యాలు ఇప్పుడే ఇలా ఉంటే ఆయన రాకడలో ఎలాంటి దృశ్యాలు, అసలు ఆ తేజస్సుకు మనం తట్టుకోలేము.